హలో హాయ్ అండి, నేను మీ సుభాషిణి రాయుడు. ఈరోజు నేను మా ఆయన మా ఫ్యామిలీతో కువైట్ సిటీ మాలియాకైతే వెళ్తున్నాము. మాలియా దగ్గర సముద్రం ఉంటుంది. సముద్రం కాడికైతే వెళ్ళాలనుకుంటున్నాము ఈరోజు. అక్కడికైతే వచ్చేసాము. ఇది బోట్ అండి, అంటే పడవ. పడవలేక ఎక్కడానికి లిచ్చిన వేశారు. మేమందరం ఈరోజు అయితే పడవ ఎక్కాము, చాలా బాగుంది. ఆ రోజు ఫ్రైడే అండి, శుక్రవారం అయిందంటే అందరు ఇలా వచ్చారనమాట సెలవు తీసుకొని. మాతో పాటు చాలామంది ఎక్కారు. అక్కడ కనిపించిన బిల్డింగ్లే మాలియా. అక్కడే గోల్డ్ షాపు, బంగారు షాపులు అయి ఉండేది అక్కడ. ఇది మాలియా దగ్గర ఉన్న సముద్రము. ఇక్కడ టిక్ టాక్ పార్క్ ఉంటుంది. ఈసారి వచ్చి మరి ఈసారి వెళ్ళినప్పుడు అయితే టిక్ టాక్ పార్క్ వీడియో తీసాను. ఈరోజు కూడా తీసాను కానీ క్లారిటీగా తీయలేదు. మేమందరం అయితే ఎక్కాము. ఇంకా పడవ కదులుతుంది, చాలా బాగుంది. ఇక్కడ హాయ్ చెప్పేది మా ఆడబిడ్డ కొడుకు, అంటే మా మేనల్లుడు. నేను, మా ఆయన, మా ఆడబిడ్డ అయితే వెళ్ళాము. ఇక్కడ కువైట్లో శుక్రవారం అయిందంటే చాలా మంది వరకు మాలియాకే వచ్చారు. అంటే టిక్ టాక్ చేసేవాళ్ళు, ఏదన్నా షాపింగ్ చేయాలనుకున్నా, బంగారు కొనాలనుకున్నా ఈ మాలియాకైతే రావాలి. ఇక్కడంతా మన తెలుగు వాళ్ళు చాలామంది వచ్చారు ఆ రోజు సెలవు తీసుకొని. ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు, బయట పనిచేసే వాళ్ళు అందరూ. మేము మధ్యాహ్నం టైంలో ఎక్కాము, చాలా బాగుంటుంది ఎండకు సముద్రంలో వెళ్తే. మధ్యాహ్నం రెండు పైన అయింది. ఒకసారి వినండి, ఆ అలలు ఆ సముద్రంలో వెళ్తుంటే చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి వినండి మీరు. చాలా బాగుంది కదా అలల సౌండ్ వింటుంటే వెళ్తుంటే, ఆహా చాలా బాగుంది. అక్కడ చూసారా పడవ నడిపాయన కూడా డ్యాన్స్ చేస్తున్నాడు. అంత మ్యూజిక్ పెట్టి డ్యాన్సింగ్ చాలా బాగుంది. నేను అంతా వీడియో తీయలేదు. పడవ వెళ్తుంది, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం వరకు వెళ్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది అనమాట. వీళ్ళంతా టిక్ టాక్ చేసేవాళ్ళు. వీళ్ళంతా టిక్ టాక్ మామూలుగా వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. అక్కడ మా అల్లుడు మా అల్లుడు కూడా ఫోజులు ఇస్తాడు వీడియోకి. చాలా బాగుంది. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా క్లారిటీగా క్లియర్గా వీడియో అయితే తీసాను. బాగా ఎండ కూడా అలానే ఉంది. పైన ఎండ కింద నీళ్ళల్లో వెళ్తుంటే చాలా బాగుంది. మేమైతే వచ్చేసాము, ఇప్పుడు దిగేసాము.
శుక్రవారం కదా, చాలా మంది వచ్చారు. కానీ మధ్యాహ్నం టైం కాబట్టి కొంచెం బాగా రెస్ట్ ఉండదు మనకి. లేకంటే అస్సలు సందుండరు ఎక్కడ. టిక్ టాక్ పార్కులో, మాలియాలో, సూకులు ఎక్కడ సందుండదు. ఏదన్నా జాతర తిన్నాళ్ళు జరిగితే ఎట్టుండదు ఇండియాలో, ఆ టైప్ అనమాట. శుక్రవారం అయిందంటే ఇక్కడ మొత్తం మాలియాకు వచ్చేస్తారు. అంతా చర్చికి వెళ్ళే వాళ్ళు, ఏదైనా ఇండియా మామూలుగా ఇంటికి వెళ్ళే వాళ్ళు మొత్తం లగేజ్ కొనడానికి అలా అనమాట. ఈ పడవకైతే ఎక్కడానికి దిగడానికి ఇలా లిక్షన్ కూడా వేశారు, అంటే ఇబ్బంది లేకుండా ఎక్కేటప్పుడు దిగేటప్పుడు. అందరు దిగుతున్నారు కిందకి. చూసారా, కొనా మొదటికి పడవలే అన్నీ. అది దిగా మా ఆడబిడ్డ, మా అల్లుడు అయితే దిగేసాము. ఇదంతా టిక్ టాక్ పార్క్. ఇప్పుడు ఇప్పుడైతే టిక్ టాక్ పార్క్ వచ్చేసాము. ఇదంతా టిక్ టాక్ పార్క్. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీస్తాను టిక్ టాక్ పార్క్ క్లియర్గా. మొత్తం టిక్ టాక్ చేసేవాళ్ళ ఇక్కడ. రెండు రెండున్నర ఆ మధ్యలో అనమాట. చాలా ఎండ అయితే ఉంది. అంత చెట్ల కింద ఉండారు. ఎన్ని ఖర్జూరపు చెట్లు. వీళ్ళంతా మన ఇండియా వాళ్ళే, ఫిలిప్పీని వాళ్ళు అంతా అంతా ఫ్యామిలీతో లవర్స్తో అంతా మొత్తం దిగేస్తారు ఇక్కడ. వీళ్ళంతా ఫిలిప్పీని అమ్మాయిలు, వీళ్ళంతా టిక్ టాక్ చేస్తున్నారు. అటు సముద్రం మధ్యలో టిక్ టాక్ పార్క్, అటుపక్క అటుపక్క ఉండే బిల్డింగ్లు అన్ని గోల్డ్ షాపు, మామూలు బట్టల షాపు. మన ఇండియాకు సంబంధించిన అంటే మనకు సంబంధించిన ఇండియా సామాన్లు అన్నీ అక్కడ దొరుకుతాయి మనకి. ఇక్కడ అన్నం తెచ్చుకొని తినేవాళ్ళు. ఇది ఇది ఆర్చ్ అనమాట మాలియాలో. ఇది ఆర్చ్ అంటారు దీన్ని. ఎక్కువ ఇక్కడ టిక్ టాక్ చేస్తారు. ఇదే టిక్ టాక్ పార్క్ అంటే.
అందరూ ఎక్కువ శుక్రవారం అయిందంటే మాలియాకి ఎందుకు వచ్చారంటే, అంటే సముద్రం చూడొచ్చు, టిక్ టాక్ పార్కు, అంత మన తెలుగు వాళ్ళంతా టిక్ టాక్ పార్కులో ఉంటారు. అలాగే గోల్డ్ బట్టల షాప్కి ఏదన్నా మనకు సంబంధించినట్టు కొనాలన్నా కూడా దగ్గర అనమాట. అందుకనేసి మాలియాకి అయితే వచ్చారు. ఈ అమ్మాయి చూడండి చాలా బాగుంది కదా, ఏం కూడా టిక్ టాక్ చేస్తుంది ఇక్కడ. ఇది వన్ మంత్ అయిపోయిందండి ఈ వీడియో, నేను ఎడిటింగ్ చేయలేదు, వీడియో చేయలే, అలా అలాగే వదిలేస్తున్నాను. మేమైతే అన్నం తిన్నాము, అన్నం టైం అయిపోయింది, మేము కూడా అక్కడికే తీసుకొని తిన్నాము. అంటే ఆ పార్కు కాకుండా మేము వేరే పార్కు వచ్చామన్నమాట అన్నం తీసుకొని. ఆ పార్కులో అసలు తినలేము, అంతా టిక్ టాక్ వాళ్ళు అంతా ఎవరు అంతా అలా వచ్చుంటారు కాబట్టి మేమైతే అక్కడ తినలేదు. వేరే పార్కు, ఇక్కడంతా కువైట్ వాళ్ళు కూర్చుంటారు ఈ పార్కులో. మేము ఇక్కడికైతే వచ్చి అన్నం తింటున్నాము. ఇక్కడ కూడా చాలా బాగుంది, అన్ని ఖర్జూరపు చెట్లే. ఇది పిల్లి, ఇక్కడ పిల్లిళ్ళు కుక్కలు కూడా చాలా బాగుంటాయి. ఇదంతా కువైట్ వాళ్ళు కూర్చునే పార్క్ ఇది. ఇక్కడికైతే వచ్చాము మేము అన్నం తీసుకొని హోటల్లో తినేసి వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడ చాలా బాగుంటుంది డీసెంట్గా. అది మన ఇండియా టిక్ టాక్ పార్క్ కంటే ఇక్కడే బాగుంటుంది ప్లేసు. ఇది ఫ్యామిలీస్కి అయితే ఇక్కడ, మామూలుగా లవర్స్కి అలా అయితే అది టిక్ టాక్ పార్క్, అక్కడ కూర్చుంటారు అందరూ. మేమైతే భోంచేసాము, వెళ్తున్నాము ఇప్పుడు మళ్ళీ. ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాము.
ఏదో ఒకటి పెట్టు.
ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడైతే క్లియర్గా ఖచ్చితంగా వీడియో తీస్తాను, టిక్ టాక్ పార్క్, సముద్రం అన్నీ. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching. Bye.